రెక్కల పొడమి, ఇంకుచుక్క, టామీ, కళ్ళం దిబ్బ, నలుగురమవుదాం.
Say one second.
పాఠం పేరు పాఠం పేరు అక్షరం. కవి రావినూతల ప్రేమకిషోర్. కాలం ఒకటి ఎనిమిది పంతొమ్మిది వందల అరవై ఐదు. మరణం రెండు పది రెండు వేల ఇరవై. తల్లిదండ్రులు తల్లి మరియమ్మ, తండ్రి అంకయ్యలు. రచనలు శ్రమోద్దీర్ఘ, అజమాయిషి, నిసి, రెక్కల పొడమి, ఇంకుచుక్క, టామీ, కళ్ళం దిబ్బ, నలుగురు మౌదం.
పాఠం పేరు అక్షరం. కవి రావినూతల ప్రేమకిషోర్. కాలం ఒకటి ఏడు ఒకటి ఎనిమిది పంతొమ్మిది వందల అరవై ఐదు ఏడు పది రెండు వేల ఇరవై. తల్లిదండ్రులు తల్లి మరియమ్మ, తండ్రి అంకయ్య. రచనలు ప శ్రమతి శ్రమ.
పాఠం పేరు అక్షరం. కవి పేరు రావినూతల ప్రేమకిషోర్. జననం ఒకటి ఎనిమిది పంతొమ్మిది వందల అరవై ఐదు. మరణం ఏడు పది రెండు వేల పంతొమ్మిది. తల్లిదండ్రులు మరియమ్మ, అంకయ్య. రచనలు శ్రమోద్గీత, అజమాయిషి, నిసి, రెక్కల కొడమి, ఇంకుచుక్క, నిశ్శబ్దగాయం, కళ్ళం దిబ్బ, నలుగురు.
నా పేరు రాజకుమార్.
నా పేరు రాజ్ కుమార్.
నేను
నేను ఐదవ తరగతి చదువుతున్నాను. పాఠం పేరు కన్ ఏ దేశం ఎరిగిన కవి పరిచయం. రాయప్రోలు సుబ్బారావు. కాలం పంతొమ్మిది వందల ఎనభై ఆరు. మరణం పం పంతొమ్మిది వందల ఎనభై నాలుగు. రచనలు దినకంకణం, స్నేహలత, స్వప్నకుమారం, ఆంధ్రావళి, జడకుచ్చులు, వనమాల, రమ్యలోకం, మాధురి దర్శనం, బిరుదు పద్మభూషణ్.
పాఠం పేరు.
తెలుగు భాషా దినోత్సవ శుభాకాంక్షలు. అందరికీ శుభోదయం. ముందుగా తెలుగు భాషా దినోత్సవ శుభాకాంక్షలు. ఇక్కడ గిడుగు రామమూర్తి గారు ఉన్నారు. ఆయన ప్రోత్సాహం వల్లే మన తెలుగులో ఉన్నటువంటి గ్రాంధిక భాషను, గ్రాంధిక అంటే గ్రంథాల్లో ఉండే భాషను మన వాడుక భాషలోకి అర్థం అర్థం అవడానికి వీలుగా ఉండేటట్టుగా కృషి చేసినటువంటి వారు గిడుగు రామమూర్తి గారు. తర్వాత కవులు వాళ్ళ యొక్క పాండిత్యాలను పద్యాల రూపంలో సాహిత్యంగా వివరించినటువంటి వారు నన్నయ్య, తిక్కన, ఎర్రన, అలానే భాగవతం రచించినటువంటి పోతనామాత్యుడు గారు. తర్వాత మొల్ల కవయిత్రి, ఎప్పుడు కవులేనా మన కవయిత్రి మహిళలు కూడా లేరా అనుకుంటారేమో అని చెప్పి ఒక కవయిత్రి మొల్ల, ఆమె కూడా రామాయణాన్ని రచించారు. తర్వాత మన తెలుగు తల్లి అందచందాలు, ఒక చేతిలో కలసం, ఒక చేతిలో కంకి అంటే పాడి పంటలకు నిలయంగా పాడి పంటలు అభివృద్ధి చెందాలని చెప్పేసి ఆమె యొక్క కృషి. తెలుగు తల్లికి వందనం. నేను చిన్న పాట వినండి ఒకసారి, నా శైలిలో నేనేదో పాడతాను. వేణియనాద వినోదల్లా తేనియ పల్ వేణియనాద వినోదల్లా తేనియ మధురిమ సారల్లా మాణిక కోకిల గానల్లా మురిసి తెలుగు భాష, మురిసి తెలుగు భాష. వేణియనాద వినోదల్లా తేనియ మధురిమ సారల్లా మాణిక కోకిల గానల్లా మురిసి తెలుగు భాష. రామచిలకలాలాపనలా జామురాతిరి వెన్నెలలా దోసి నగువులా తొంతరలా విరిసి తెలుగు భాష. అమ్మ ప్రేమకు రూపంలా కొమ్మను పుట్టిన కుసుమంలా, అమ్మకు ప్రేమకు రూపంలా కొమ్మకు పుట్టిన కుసుమంలా గుమ్మ పాలలో కమ్మదనల్లా నిజ తెలుగు భాష. వీనియనాద వినోదల్లా తేనియ మధురిమ సారల్లా మానిక కోకిల గానల్లా మురిసి తెలుగు భాష, మురిసి తెలుగు భాష. ఆది కవిగా నన్నయ్య భట్టుకు ఖ్యాతి నొసిగినాడు, మోద మొసుగు ఇతిహాస వైదిక భాష ముందు చూడు, సాధువైన పలు ప్రబంధములు స్థానమిచ్చి వీడు, ఆదరించి శతకాల కీర్తలు నలరజేయుగూడు. ఆధునికంబున పలు ప్రక్రియలకు ఆదురివై విలసిల్లినది, ఆధునికంబున పలు ప్రక్రియలకు ఆదురివై విలసిల్లినది, అద్భుతమైన అవధానముగా ఆనందమును పంచినది. ఆధునికంబుగా పలు అద్భుతమైన అవధానముగా ఆనందమును పంచినది. వీనియనాద వినోదల్లా తేనియ మధురిమ సారల్లా మానిక కోకిల గానల్లా మురిసి తెలుగు భాష, మురిసి తెలుగు భాష. ఇది సాటి లేనిది ఈటి అయినది, సాటి లేనిది మీటి అయినది, కోటి వర్ణ విరి తోట అయినది, సాటి అయినది మేటి అయినది, కోటి వర్ణ విరి తోట అయినది. వీనియనాద వినోదల్లా తేనియ మధురిమ సారల్లా మానిక కోకిల గానల్లా మురిసి తెలుగు భాష. రామ చిలకలాలాపనలా జామురాతిరి వెన్నెలలా.
బోసి నగువులా తొంతరలా విరిసి తెలుగు భాష, విరిసి తెలుగు భాష. ఇది సంస్కృతి అయినది, సంస్కృతి అయినది, ఇది సంస్కృతి అయినది, ఇది సంస్కృతి అయినది, భావమైనది, జీవమైనది, భావమైనది, జీవమైనది మన తెలుగు భాష, మన తెలుగు భాష. వీనియనాద వినోదల్లా, తేనియ మధురిమ సారల్లా, మానిక కోకిల గానల్లా మురిసి తెలుగు భాష, మురిసి తెలుగు భాష. తెలుగులోనే మాట్లాడేద్దాం, తెలుగులోనే మాట్లాడేద్దాం, తెలుగు సాహితిని చదివేద్దాం, తెలుగులోనే మాట్లాడేద్దాం, తెలుగు సాహితిని చదివేద్దాం. పలు భాషలలో పాట ఉన్న తల్లి తెలుగును మురిపిద్దాం, తెలుగు తల్లిని మెరిపిద్దాం. జయ హో తెలుగు, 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 జయ హో తెలుగు. ధన్యవాదాలు.